పొరపాటున కూడా నాన్ వెజ్ తీసుకుని ట్రావెల్ చేయకు, కుర్వి దయ్యాలు వెనకబడతాయని అంటారు. కారులో ముంబై నుంచి ఆంధ్రాకు వస్తున్న ఒక ఫ్యామిలీ వెళ్లే దారిలో రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి తినేకి వెళ్తారు. తినేసి బయలుదేరుతున్నాగా నైట్ కోసం కూడా మనం నాన్ వెజ్ పార్సెల్ చేసుకుని తీసుకెళ్దాం, మరి నైట్ మనకు హోటల్స్ దొరకకపోతే ఇబ్బంది అవుతుంది అనేసి పార్సెల్ చేసుకుని తీసుకెళ్తారు. కరెక్ట్ గా నైన్ అవుతున్నాగా వీళ్ళు ఇంకా తినలేదు. డ్రైవర్ వెళ్తున్న హైవే నుంచి ఒక షార్ట్ కట్ తీసుకుందాం అనుకుంటాడు. ఎందుకంటే హైవేలో గంట సేపు పడేది షార్ట్ కట్ లో థర్టీ మినిట్స్ లో వెళ్ళిపోతున్నారంట. కానీ అదే వాళ్ళు చేసిన పెద్ద తప్పు. ముందుగానే కారులో నాన్ వెజ్ ఉంది అండ్ వీళ్ళు తీసుకున్నది కూడా ఒక అన్నోన్ రోడ్. వెళ్లే దారిలో ఇంత చిన్న రోడ్డు మరియు ఒక్క లైట్ కూడా కనపడలేదంట. సడన్ గా కార్ ఆఫ్ అయిపోయింది. ఎంత స్టార్ట్ చేస్తున్నా స్టార్ట్ అవ్వట్లేదు. సరే అనేసి డ్రైవర్ దిగుతున్నప్పుడు పక్కన సీట్లో ఉన్న ప్యాసింజర్ రే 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 ఆగాగు, డోర్ తీయద్దు డోర్ తీయద్దు అని అంటారు. ఎందుకని ప్యాసింజర్ సీట్ పక్కనున్న విండోలో తిరిగి చూస్తే.